మాది రామారగూడెం, దెందులూరు మండలం, శ్రీరామవరం శ్రీరామవరం నా పేరు కే కోడూరు పవన్ కుమార్. మొన్న జరిగిన పద్దెనిమిది twenty four fifty seventh Asian championship లో సిల్వర్ మెడల్ సాధించాను. దేశానికి ఎంతో మంచి పేరు తెచ్చాను. రానున్న దాంట్లో మిస్టర్ వరల్డ్ కూడా సెలెక్ట్ అయ్యాను నవంబర్. ఆరు సంవత్సరాల నుంచి శిక్షణ పొందుతున్నాను. బాడీ బిల్డింగ్ బాడీ బిల్డింగ్ చేస్తున్నాను గత ఆరేళ్ల నుంచి. నేను సాధించిన వాటిలో ఇదే అతి పెద్దమైన అచీవ్మెంట్ నా లైఫ్కి. నేను ఆరేళ్ల నుంచి చేస్తున్న దాంట్లో Junior Mister India gold medal champion of champion నిలిచాను. డిగ్రీ చదువుతున్న సమయంలో నన్నయ యూనివర్సిటీ తరఫున టూ టైమ్స్ నన్నయ యూనివర్సిటీ ఛాంపియన్ గా నిలిచి two times All India medal champion champion సాధించాను. ఏలు డిస్ట్రిక్ట్ తరఫున ఫస్ట్ గా ఆ, మొదటిసారి డిస్ట్రిక్ట్ తరఫున నిలబడి గోల్డ్ మెడల్ సాధించాను. ఇప్పుడు ప్రస్తుతం ఆ, నవంబర్ లో జరిగే మిస్టర్ వరల్డ్కి సెలెక్ట్ అయ్యాను. దీనికి ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సాయం చేస్తా ఆ, చేయాలని కోరుకుంటున్నాను. ఎంతో ఖర్చుతో కూడుకున్న విద్య ఇది. నా కోచ్ వచ్చి రామ్ లక్ష్మణ్, బైరెడ్డి రామ్ లక్ష్మణ్, ఏలూరు five station five station Ram Lakshman gym.
దేశానికి చాలా మంచి పేరు తీసుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాను మా టీం తరపు నుంచి. దీనికి ప్రభుత్వం కూడా ఎంతో సహాయం చేసి ఇలాంటి క్రీడని ఇంకా ఇంకా ప్రోత్సహించాలని చెప్పి కోరుచున్నాను.